Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ 2 పరీక్షలు వాయిదా అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి నిరుద్యోగులతో కాంగ్రెస్ ప్రతినిధుల చర్చలు, 24 గంటల్లో వెబ్ నోటు వస్తుందంటూ హామీ, గ్రూప్ 2 మరియు 3 పోస్టుల పెంపుపై స్పష్టత కరువు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1లో 1:100 నిష్పత్తిపై నిరుద్యోగుల పట్టు, చర్చలపై నిరుద్యోగ ప్రతినిధుల అసంతృప్తి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా చూసుకుంటే గ్రూప్ 2 పరీక్షలు వాయిదాకైతే ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు ఆగస్టు 5వ తారీఖు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి డిఎస్సికి సంబంధించి. సో 6వ తారీఖు ఏం లేదు, 7వ తారీఖు ఎగ్జామ్ ఉంది కాబట్టి సో కొంత వెసులుబాటు కల్పించాలి అనే సానుకూల దృక్పథం అయితే ప్రభుత్వానికి ఉంది. సో దీనిపైన మనకు విశ్వసనీయ సమాచారం కూడా అందుబాటులో ఉంది కాబట్టి గ్రూప్ 2 పరీక్షలు అయితే వాయిదాకు అవకాశం ఉంది. ఇందులో పోస్టుల పెంపుపై మాత్రం స్పష్టత లేదు అంటూ రావడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం అయితే సానుకూలంగా లేదు. సో ఇందులో ఒక్కసారి నోటిఫికేషన్లో ఏ చిన్న ఏలు పెట్టినా కూడా దాని కోర్టులతోటి వాయిదాలకు పర్వం తీయడం అవుతుంది కాబట్టి సో ఎలాంటి అవకతవకలు, ఎలాంటి వాయిదాలకు అవకాశాలు లేకుండా ప్రభుత్వం అయితే పకడ్బందీగా ముందుకెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. సో పోస్ట్ పోన్ మాత్రం అయ్యే అవకాశం ఉంది. అది కూడా మనకు డిసెంబర్లో అయితే ఎగ్జామ్ ఉండే అవకాశం కూడా ఉంది. సో ఈ ముందుగా అంటే మాత్రం ఆల్రెడీ చాలా షెడ్యూల్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఉన్నాయి కాబట్టి సో ఈ ముందు అయితే అవకాశం లేదు. సో మనకు గ్రూప్ 3 అయిపోయిన తర్వాతనే ఉండే అవకాశం ఉంది. సో కాకపోతే మాత్రం దేని రిజల్ట్ ఇచ్చిన తర్వాతనే దాని రిజల్ట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో ఇదైతే నిరుద్యోగులకు కొంత ఉపశమనం అనుకోవచ్చు. అదేవిధంగా 1:100 పై కూడా ప్రభుత్వం అయితే ముందుకెళ్ళే అవకాశం లేదు. 1:50నే ఫైనల్ చేసింది. సో దానిపైనే మాత్రమే ముందుకెళ్తుంది. సో ఇందులో ఏమాత్రం చేంజ్ చేసినా కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన దాని ప్రకారం కోర్టుకు పోయే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి అవకతవకలకు ఛాన్స్ లేకుండా నోటిఫికేషన్ల ప్రకారమే ముందుకైతే వెళ్ళే అవకాశం ఉంది. సో మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేసిన పోస్టులకు సంబంధించి పెంచకుండానే కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్ నష్టపోతారో వారైతే అదే ప్రిపరేషన్ తోటి నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా కంటిన్యూ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇదైతే మనకు మొత్తానికి గ్రూప్ 2 పరీక్షలు అయితే వాయిదా పడబోతున్నాయి. సో పడే అవకాశం కూడా ఉంది కాబట్టి పడుతున్నాయి కదా అని చెప్పి నిర్లక్ష్యం వహించి అలసత్వంతో అవకాశాన్ని అయితే చేదార్చుకోవద్దు. సో అదేవిధంగా మరికొన్ని పాయింట్ చూసుకుంటే మరో వార్త కూడా గ్రూప్ 2 వాయిదా యోచన సర్కార్ అంటూ అభ్యర్థుల విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రాథమిక నిర్ణయం సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ అంటూ మరొక పాయింట్ కూడా రావడం జరిగింది. సో మొత్తానికైతే వాయిదాకైతే అవకాశం అయితే ఇచ్చినట్టు అవుతుంది.
సో మరో పాయింట్ చూసుకుంటే డిఎస్సి పరీక్షల వాయిదాకు హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలకు ప్రభుత్వానికి నోటీసులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వాయిదాకైతే అవకాశం లేదు. సో ఎగ్జామ్స్ మనకు నిన్ననే స్టార్ట్ అవ్వడం కూడా జరిగింది. సో కేసు వేసినందుకు సో దీనిపైన కొంత విచారణ అయితే చేసే ప్రయత్నం చేస్తుంది. సో దీనికైతే ఎలాంటి అవకతవకలు లేవు, ఎగ్జామ్స్ అయితే సాఫీగానే కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా ఈ నెల 20, 21న ఆన్లైన్లో సింగరేణి పరీక్షలు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే సింగరేణి ఎగ్జామ్ రాస్తున్నారో వారైతే అలర్ట్గా ఉండాలి. సింగరేణి సంస్థలలో 272 ఎక్స్టర్నల్ పోస్టుల భర్తీకి హైదరాబాద్ కేంద్రంగా ఈ నెల 20, 21 తేదీల్లో నిర్వహించే పరీక్షలు సర్వం సిద్ధం చేసినట్టు ఆ సంస్థ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. మొత్తం 18,665 మంది అభ్యర్థులకు హాల్ టికెట్లు కూడా జారీ చేసినట్టు వెల్లడించడం జరిగింది. తొలిసారిగా సింగరేణి సంస్థ అయితే కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నది. ఇందుకోసం హైదరాబాద్ జంట నగరాల్లోని 12 పరీక్షా సెంటర్లను కూడా ఏర్పాటు చేసినట్టు పేర్కొంది. అభ్యర్థులైతే అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఏదైనా ఇబ్బంది తలెత్తితే మాత్రం ఇక్కడ నెంబర్కు ఫోన్ చేయాలంటే కూడా మనకు నెంబర్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదైనా ఎంక్వైరీ కోసం అయితే ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మొత్తానికైతే మనకు ఈ నెల 21న సింగరేణి పరీక్షలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి విడుదల చేసినట్టు కూడా టీజీపీఎస్సీ అయితే పేర్కొన్నది. దీనికి సంబంధించి ఈ నెల 22 నుంచి కీతో పాటు రెస్పాన్స్ షీట్ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. అభ్యంతరాల స్వీకరణకు ఈ నెల 27 వరకు గడువు అయితే విధించింది. సో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మాత్రం మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 22న వార్డెన్ పోస్టుల ప్రాథమిక కీ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సంక్షేమ గురుకులాల్లో వార్డెన్ పోస్టులకు జూన్ 24 నుంచి 29 వరకు నిర్వహించిన సిబిఆర్టీ పరీక్షల ప్రాథమిక కీని ఈ నెల 22న ప్రకటించనున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటనలో పేర్కొంది. అభ్యర్థుల జవాబు పత్రాలు ఆగస్టు 21 సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. అభ్యంతరాలు మాత్రం 23 నుంచి 27 వరకు నమోదు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సిఎస్ఆర్ పరీక్షలోనూ అక్రమాలంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో చూసుకుంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి నీట్ కానీ నెట్ కానీ ఇప్పుడు సిఎస్ఆర్ అంటూ కొంత అక్రమాల గురించి అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో ఈ మధ్యలోనే మనకి పూజా ఖేద్కర్కి సంబంధించి కూడా యూపీఎస్కి సంబంధించి అక్రమ ధృవపత్రాలు అంటూ దానికి సంబంధించి కూడా కొంత రావడం జరిగింది. సో మొత్తం అయితే స్టేట్ గవర్నమెంటు అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లతో ఈ మధ్యకాలంలో పేపర్ లీకేజీలు కుంభకోణంతో విద్యార్థులు అయితే అసహాయతకు గురవుతున్నారు. సో మరి ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎస్ఓ ఏఎస్ఓ నియామకాలకు జూలై 7న పరీక్ష నిర్వహణ, బ్లాక్ లిస్ట్ అయిన కంపెనీకి ఎగ్జామ్స్ కాంట్రాక్టు అప్పగింత అంటూ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ ఉత్తరప్రదేశ్ గవర్నమెంటు ఈ కంపెనీని అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టింది. సో మళ్ళీ ఆ కంపెనీకి ఇవ్వడం గల ప్రధాన కారణం అంటూ ఇది బీజేపీకి అనుబంధ సంస్థగా పనిచేస్తుందంటూ కొంత అయితే వార్త రావడం జరిగింది. సో మరి ఇది ఎంతవరకు నిజం అనేది ముందు ముందు అప్డేట్ వస్తే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేడు ఇంజనీరింగ్ తొలి విడత సీట్ల కేటాయింపు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మన తెలంగాణ స్టేట్కి సంబంధించి ఇంజనీరింగ్ సీట్లు అయితే ఈరోజు రాబోతున్నాయి. ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్ సీట్లను శుక్రవారం కేటాయించనున్నారు. ఈ నెల 16న సాయంత్రానికి 95,383 మంది వెబ్ ఆప్షన్ ఇచ్చారంటూ ఇవ్వడం జరిగింది. సో బుధవారం వరకు గడువు ఉండగా మరి ఆ రోజు సాయంత్రం వరకు ఎంతమంది ఇచ్చారనేది మాత్రం కమిటీ అయితే పేర్కొనలేదు. దాదాపుగా 96,000 వరకు ఉండొచ్చు అంటూ అంచనా వేయడం జరిగింది. కన్వీనర్ కోటాలో 72,741 బీటెక్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో సిఎస్సి సంబంధించిన సీట్లే 49,786 ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఎంతసేపటికి కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ అంటూ ముందుకెళ్తున్నారు. సో మిగతా బ్రాంచ్ వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేయడానికి ఎలిజిబుల్ ఉంది. కానీ మిగతా బ్రాంచ్ వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలకి సాఫ్ట్వేర్ వాళ్ళు వెళ్ళడానికైతే బీటెక్ కంప్యూటర్ సైన్స్ తీసుకున్న వాళ్ళు వెళ్ళడానికైతే అవకాశం ఉండదు. సో కాబట్టి రెండు అవకాశాలు ఉన్న కోర్సులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. సో ఈరోజు ఉన్న భవిష్యత్తు మరి రేపు ఉంటుందా ఉండదా తెలియదు కాబట్టి సో రెండు అవకాశాలు ఉన్నదానికి అడుగు వేయడం వల్ల రేపు మనకు కంఫర్టబుల్గా ఏది అనిపిస్తే దానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులు అయితే కొంచెం ఈ దిశ కూడా కొంచెం ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అంబేద్కర్ వర్సిటీ ప్రవేశాలు ఎప్పుడు అంటూ ఇంతవరకు వెలువడని దూర విద్యా నోటిఫికేషన్, ఉమ్మడి ప్రవేశ ప్రకటనపై సందిగ్ధం, నిర్ణయం తీసుకున్న విద్యాశాఖ అంటూ రావడం జరిగింది. సో మనకు 10 ఏళ్లుగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది కాబట్టి అదేవిధంగా ఉమ్మడి షెడ్యూల్లో అంబేద్కర్ వర్సిటీ కూడా ఉండడంతో రెండు రాష్ట్రాలు కలిపి ప్రవేశ ప్రకటన అయితే ఇంతవరకు రావడం జరిగింది. సో మనకు జూన్ 2 తోటి గడువు ముగిసింది కాబట్టి సపరేట్గా నోటిఫికేషన్ ఇవ్వాలా లేకపోతే ఉమ్మడిగా ఇస్తే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు తెలంగాణకు వచ్చి చదువుకుంటారా లేదా అనేది కొంత డౌట్గా ఉంది కాబట్టి దీనిపైన న్యాయ సలహాల కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా హెచ్సిలో ఎంటెక్ స్పాట్ రౌండ్ అడ్మిషన్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నెల 26న ఉదయం సర్టిఫికెట్తో రిపోర్ట్ చేయాలంటూ సూచన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గేట్ క్వాలిఫైడ్ అభ్యర్థులకు ఎంటెక్ కోర్సులో స్పాట్ రౌండ్ అడ్మిషన్లకు నిర్వహించేందుకు ఏర్పాటు చేశారంటూ ఇవ్వడం జరిగింది. ఎంటెక్లోని బయో ఇన్ఫర్మేటిక్స్ కోర్సులో 17 సీట్లు, మెటీరియల్స్ ఇంజనీరింగ్లో 18 సీట్లు, నానో సైన్స్ అండ్ టెక్నాలజీలో 18 సీట్లు, మ్యానుఫ్యాక్చరింగ్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో 18 సీట్లు, ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ టెక్నాలజీలో 15 సీట్లు, మైక్రో ఎలక్ట్రానిక్స్ అండ్ VLSI డిజైన్లో 3 సీట్లు ఖాళీగా ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ జనరల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించి కేటగిరీ వారీగా కూడా రిజర్వ్ చేయబడి ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో రిజర్వేషన్ పూర్తి సమాచారం అయితే అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు అంటూ కూడా చెప్పడం జరిగింది. జూలై 26వ తేదీ శుక్రవారం ఉదయం 9:30 హెచ్యు పరిపాలనా భవనంలోని సిఈ ఆఫీస్ కాన్ఫరెన్స్ హాల్లో రిపోర్టు చేయాలంటూ సూచించడం జరిగింది. స్పాట్ అడ్మిషన్ కోసం 10th, inter, బీటెక్లతో పాటు క్వాలిఫైయింగ్ గేట్ కూడా ఉండాలంటూ రావడం జరిగింది. సో మీకు ఇతర క్వాలిఫికేషన్ ఉంటే వాటికి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా తీసుకొని రావాలి.
మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాల్ చేసి కూడా మీరు పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు అటెండ్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో 10 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా Nuclear Power Corporation of India లిమిటెడ్లో కూడా 74 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 5 వరకు ఉంది. అదేవిధంగా బీబీనగర్ ఎయిమ్స్లో కూడా 68 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 17 వరకు ఉంది. వీటి సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మరో పాయింట్ చూసుకుంటే నేడు జీవో నెంబర్ 317పై మంత్రివర్గ ఉపసంఘం భేటీ అంటూ రావడం జరిగింది. ప్రభావిత ఉద్యోగుల అభ్యర్థనలతో పాటు డిఎస్సి 2008 ఉద్యోగులపైన చర్చ అంటూ రావడం జరిగింది. సో గతంలో మనకు హైకోర్టు అయితే డిఎస్సి 2008 బాధితులకు సంబంధించి 6 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా వారికి ఉద్యోగాలు ఇస్తామంటూ కోర్టు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దానిపైన అయితే ఈరోజు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా 317 జీవోపై మనకు దాదాపుగా ఒక 50,000 వరకు వినతులు అయితే రావడం జరిగింది. సో దానిపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంది. దీనిపైన మీకు ఏదైనా అప్డేట్ రాగానే మీకు అప్డేట్ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పరీక్షా కేంద్రాల వారీగా ఫలితాలు, నీట్ యూజీపై ఎన్టీఏకు సుప్రీంకోర్టు ఆదేశం అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. ఈ నెల 20లోగా ప్రకటించాలంటూ గడువు, విస్తృత స్థాయిలో పరీక్ష పవిత్రత దెబ్బతిన్నట్టు నిర్ధారణ అయితేనే రీటెస్టు, తదుపరి విచారణ ఈ నెల 22కు వాయిదా అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఈ నెల 20లోగా నీట్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా పూర్తి స్థాయిలో అక్రమాలు జరిగినాయి అని చెప్పి నిర్ధారణ అయితేనే రీటెస్ట్కు అవకాశం ఇస్తాం, లేదంటే దీన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను జూలై 20 మధ్యాహ్నం 12 గంటల వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈలోగా ఎన్టీఏ మాత్రం రిజల్ట్ను ప్రకటించాలంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో అభ్యర్థుల గుర్తింపు మాత్రం గోప్యంగా ఉంచాలంటూ సూచించడం జరిగింది. నీట్ యూజీలో అక్రమాలకు సంబంధించి దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం అయితే పూర్తి స్థాయిలో విచారణ చేస్తుంది. ఇది దీనికి సంబంధించి కూడా రిజల్ట్ రాగానే లేదంటే ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.